నమస్తే, welcome to CLUE Today news. Bharatiya Janata Party Sangareddy జిల్లా శాఖ అధ్యక్షులు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారి అధ్యక్షతన భారతీయ జనతా యువ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్ ఆధ్వర్యంలో గౌరవనీయులు శ్రీ ప్రధాని నరేంద్ర మోదీ గారి 74వ జన్మదినం సందర్భంగా బీజేపీ జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీమతి గోదావరి రెడ్డి అంజిరెడ్డి రక్తదానం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా 15 రోజుల వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, దానిలోని భాగంగానే ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డిలో చేపట్టామని 70 మంది యువకులు రక్తదానం చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొలికూరి రాజశేఖర రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజు గౌడ్, మున్సిపల్ కౌన్సిలర్లు మందుల నాగరాజు, కసిని వాసు, దోమల విజయ్ కుమార్, మీనా గౌడ్, ద్వారకా శివ, సదానందచారి, శివంగుల నాగరాజ్, లవన్, సాయిరెడ్డి, మణికంఠ, సాయితేజ, సందీప్ కుమార్, కార్తిక్ గౌడ్, మధు, శివ, నవీన్, దుర్గాప్రసాద్, కె ప్రవీణ్, రమేష్ రెడ్డి, మోహన్, ప్రశాంత్, రాధాకృష్ణ, ప్రసాద్, నరేష్, సాయిరాం, శ్రీకాంత్, ఉదయ్ తదితరులు రక్తదానం చేశారు.
దేశ ప్రధాని గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదినంని పురస్కరించుకొని మరి 15 రోజుల పాటు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే హంగు ఆర్భాటాలకు పోయి పనికిరానటువంటి కార్యక్రమాలు చేసే కంటే 10 మంది ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు చేయాలి అనేది మోదీ గారి నిర్దేశం. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ 15-20 రోజులు కార్యక్రమాలు ఏవైతే చేపట్టామో అందులో భాగంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో, జిల్లా పార్టీ ఆధ్వర్యంలో. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున యువత అందరూ వచ్చి మరి రక్తదానం ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనము ఒక్కరు రక్తం ఇచ్చిండ్రు అంటే అది ఎంతోమంది ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటళ్లలో చాలామంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఫ్యామిలీస్ రావడము, వాళ్ళు డబ్బులు పెట్టి వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి వారికి మనం ఈరోజు చేసే రక్తదానము కొంత వందల మంది ప్రాణాలను కాపాడినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి మన భారతదేశాన్ని మరి గతంలో కూడా ఎక్కడో ఉన్నటువంటి మన భారతదేశాన్ని 5వ స్థానంలో నిలబెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాబోయే రోజులలో అగ్రస్థానానికి తీసుకొస్తారు అనే నమ్మకం అందరికీ కూడా ఉంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క దేశ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా ఈ రక్తదానం ఇవ్వడానికి రావడం చాలా గర్వకారణం. భారత్ మాతాకి జై.